తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Subash shrama గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, meenarasi వాళ్ళకి ఈ జూలై మాసం ఏ విధంగా ఉండబోతోంది? meenarasi యొక్క మాస ఫలితాల్ని తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. meenarasi వారికి ఈ జూలై మాసంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే meenarasi వారికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క meenarasi లో షష్టగ్రహ కూటమి ఏర్పడడం జరిగింది. దాని ప్రభావం చేత meenarasi వారికి జన్మతః ఇప్పుడున్నటువంటి దశలో అంత అనుకూలంగా కనిపించట్లేదు. కనుక meenarasi వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ, కుటుంబ వ్యవహారాదుల్లో కానీ చిక్కులు చికాకులు ఎక్కువగా ఏర్పడేటటువంటి సమస్యలు మొదలయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మీకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఖర్చులు అధికమయ్యేటటువంటి సిచ్యువేషన్లు అవుతూ ఉంటాయి. ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి. కనుక డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. మీకు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అయితే ఈ జూలై మాసంలో మీకు ఉద్యోగంలో కానీ, లేదు అనంటే వ్యాపారంలో కానీ ఒడిదొడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగ భంగం ఏర్పడము, లేదా ఒక ఊరు నుండి మరో ఊరికి బదిలీ కావడము, అంటే ట్రాన్స్ఫర్స్ జరగడము, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబం పట్ల కొంత శ్రద్ధ వహించేటటువంటి ప్రయత్నం చేయాలి. లేదంటే కుటుంబం చీలికలు అయ్యేటటువంటి అవకాశము, భార్యాభర్తల మధ్య విరోధం ఏర్పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. కనుక అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. విదేశాలకు వెళదాము అనుకునేటటువంటి వాళ్లకు ఇప్పుడు ఇది సరైనటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా మీరు ఇక్కడ ఉండడం కంటే విదేశాల్లో ఉండడమే ఎక్కువగా మీకు దోహదం చేస్తూ ఉంటుంది. మీ జీవితంలో ఉపయోగపడేటటువంటి అవసరం ఎక్కువగా విదేశాలకు వెళ్తే కనుక తప్పకుండా మీరు లాభించేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. మీకు విద్య పట్ల కానీ ఆరోగ్యం పట్ల కానీ తప్పకుండా శ్రద్ధ వహించేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నమ్మించి మోసం చేసేవాళ్ళు, లేదు అంటే డబ్బులు మీ నుంచి లాక్కునేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. లేదా డబ్బులు అధికంగా ఖర్చు పెట్టేటటువంటి సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఈ జూలై మాసంలో మీ జీవితంలో ఒక దురదృష్టమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే meenarasi వారికి గురువు అధిపతిగా ఉంటూ ఉంటాడు. ఈ రాశి వారికి గురువు అధిపతి అయినటువంటి కారణం చేత విద్యాభంగం కలగడము, లేదు అనంటే కనుక తొందరగా మీరు ఒక ఊరు నుండి మరో ఊరికి బదిలీ కావడం, ఇలా 2-3 సార్లు జరగడము ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే బ్యాంకింగ్ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, లేదు అనంటే కనుక విద్యారంగంలో ఉన్నటువంటి వారు కానీ బదిలీలు ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు meenarasi వారికి ఇప్పుడు ఈ జూలై మాసంలో ప్రారంభమవుతాయి. కనుక జూలై మాసము కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మీకు ద్విస్వభావ రాశి అని అంటారు. ఈ రాశి వారు అంటే ఏది కూడా ఒక మాట మీద నిలకడలేనటువంటి మాట. మనకి ఏంటి అని అంటే గనక ఉదయం ఒక మాట, సాయంత్రం ఒక మాట, అంటే ఒకే మాట మీద నిలకడ లేనటువంటి స్వభావం ఉంటూ ఉంటుంది. కాబట్టి అలాంటివి కొంతవరకు మానుకునే ప్రయత్నం చేయాలి. ఏదైనా ఒక ఆలోచన వచ్చింది, ఒకటి చేద్దాము అని అనుకున్నప్పుడు దాని మీదనే మనసుని లగ్నం చేయాలి తప్ప వెంటనే ఆ యొక్క మాటను మార్చుకోవడం కానీ, ఏదైనా విషయంలో, డబ్బు విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, లేదా వృత్తి వ్యాపారాదుల విషయంలో కావచ్చు, ఒకే నిలకడ ఉన్నటువంటి మాట ఉంటే గనక తప్పకుండా మీరు బాగుపడేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా మీది ఏంటి అంటే గనక ఈ రాశి వారికి కోపం, ఆవేశం కాస్త ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి అలాంటి లక్షణాలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకు జీవితంలో శత్రువులు చాలామంది ఉంటూ ఉంటారు. శత్రుత్వం మీరు కావాలనే పెంచుకునేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అమ్మవారి యొక్క ఉపాసన చేసుకోండి. తద్వారా మీకు శుభం లాభం కలగడంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా meenarasi వారికి కొద్దిగా ఇబ్బందులు అనేటటువంటివి మాత్రం తప్పకుండా కలుగుతాయి. అలాంటివి మీకు జీవితంలో జరగకుండా దైవారాధన చేసుకునే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది.
meenarasi వాళ్ళ గురుగారు అదృష్టకరమైన సంఖ్య, అదృష్ట సంఖ్య, అదృష్ట రంగు, అలాగే అదృష్ట వారం గురించి తెలియజేయండి.
ముఖ్యంగా meenarasi వారికి అదృష్టవారము వచ్చేసి బుధవారం రోజు అవుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు అదృష్ట సంఖ్య వచ్చేసి 3 కానీ 5 కానీ వీళ్ళకి అదృష్ట సంఖ్య. అలాగే అదృష్ట రంగు వచ్చేసి పసుపు కానీ లేదా ఆకుపచ్చ రంగు కానీ వీళ్ళకి కలిసి వచ్చి, ఎల్లో కానీ గ్రీన్ కానీ వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రంగులుగా చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళకు అదృష్ట దిశ ఉత్తరము దిశ వీళ్ళకు అదృష్టమైనటువంటి దిశగా చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా అదృష్టంగా ఉండాలి అని అనుకుంటే గనక, మీ జీవితంలో కార్యానుకూలత జరగాలి అని అనుకుంటే గనక గణపతి యొక్క ఉపాసన కానీ, లేదా గణపతికి సంబంధించినటువంటి మూలమంత్రం చదువుకోవడం కానీ, లేదా గణపతి ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయడం కానీ చేసుకుంటే మీ జీవితంలో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంటారు. అలాగే మీకు జీవితంలో ఘాతవారం వచ్చే శుక్రవారం అవుతుంది. శుక్రవారం ఎలాంటి పనిని కూడా ప్రారంభం చేయకూడదు. వీలైనంత వరకు శుక్రవారం ఉపవాసం ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభం లాభం కలుగుతుంది. అలాగే పంచమి కానీ, దశమి కానీ, త్రయోదశి కానీ ఈ తిథులలో ఎలాంటి పనులు చేయకుండా ఉంటే మీ జీవితం చాలా కలిసి వస్తూ ఉంటుంది. కనుక ఇలాంటి కొన్ని నిర్ణయాలు పాటించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు జీవితంలో పాటించవలసింది ఏంటి అని అంటే కనుక ఉదయకాలం లేవడము, ఏ పని ఉన్నా కూడా ఉదయకాలం పూటనే పూర్తి చేసుకోవడము, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండడము, ఎవరికి షూరిటీ లాంటివి కానీ జమానత్ లాంటివి కానీ లేకుండా ఉండడం చూసుకోండి. అలాగే ఎవరి యొక్క ఇబ్బందుల్లో మీరు తలదూర్చేటటువంటి ప్రయత్నం చేయకుండా ఉంటే మీకు అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటుంది. వీలైతే మీరు మీకు శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి ఒకటి ఇస్తాను. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని ప్రతిరోజు పూజించుకునే ప్రయత్నం చేయండి, లేదా అది ముందర పెట్టుకొని ధ్యానించేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా తప్పకుండా కలుగుతుందమ్మా.
meenarasi యొక్క రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం. చూసారు కదండి, ఇది జూలై మాసానికి సంబంధించిన meenarasi యొక్క రాశి ఫలితాలు. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.